Telangana ప్రజలు, మీడియా వర్గాలు, రాజకీయ వర్గాలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసినటువంటి brs rajathosthava sabha విజయవంతంగా లక్షల మందితోటి ఘనంగా జరిగింది. ప్రధానంగా ఈ మీటింగ్లో కేసీఆర్ ఏ సందేశం ఇస్తాడు అనేదే సర్వత్రా ఉత్కంఠభరితంగా మారింది. దీంట్లో గంటసేపు ఆయన ప్రసంగం చేశారు. ప్రసంగం చేసినప్పుడు గత చరిత్ర అంటే టీఆర్ఎస్ ఏర్పాటు తర్వాత కాలంలో జరిగినటువంటి పరిణామాలు, రాష్ట్ర సాధన, ప్రభుత్వంలోకి రావడం, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ తీసుకున్నటువంటి చర్యలు, రాష్ట్ర ప్రగతి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయనకి ఇప్పుడు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి బీఆర్ఎస్కు ఉండేటటువంటి సమస్య తిరిగి అధికారం సాధించడం ఎలా, అసలు కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు ప్రత్యర్థుల మీద ఎలా ఏ రకమైనటువంటి ఎదురుదాడి చేయబోతున్నారు, వ్యూహం ఎలా ఉండబోతోంది, బీఆర్ఎస్ శ్రేణుల్ని ఏ రకంగా ముందుకు కదిలించేందుకు సందేశం ఇస్తారు, తెలంగాణ ప్రజలకు ఆయన ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటి, ఏ రకమైనటువంటి ఉద్యమ పంథా తీసుకుంటారో. మొన్నటి వరకు అయితే తెలంగాణ ఉద్యమం జరగడము అది ఒక నేపథ్యము, ప్రజలే స్వచ్ఛందంగా సహకరించారు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగూ చెల్లుబాటు అయింది. ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి దశలో ఆయన ఇచ్చేటటువంటి సందేశానికి చాలా పొలిటికల్ సిగ్నిఫికెన్స్, ఇంపార్టెన్స్ ఉంటుంది కనుక ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడారు అనేది విశ్లేషణలు వెలువడుతూ ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీయే నెంబర్ 1 విలన్, అంటే ఆయన టార్గెట్ కాంగ్రెస్ వైపునే పెట్టుకుంటున్నారు అనేది ఒక స్పష్టమైనటువంటి సంకేతం ఇవ్వడము. తర్వాత కాంగ్రెస్ గత చరిత్రని అంటే నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, వీళ్ళ యొక్క చరిత్రని తలుచుకుంటూ, సోనియా గాంధీతో సహా వీళ్ళ చరిత్రని తలుచుకుంటూ కాంగ్రెస్ ముందడుగు వేస్తూ ఉంటుంది. అందువల్లనే కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పటి నాయకత్వాన్నే కాకుండా అసలు మొత్తంగా కాంగ్రెస్ పార్టీనే బొందపెట్టాలి అనేటటువంటి కోణంలో నెహ్రూ హయాంలో తెలంగాణని ఆంధ్రతో కలపడం మొదలు, తర్వాత 1969 ఉద్యమంలో ఇందిరాగాంధీ ఆ ఉద్యమాన్ని అణిచివేయడానికి వందల మందిని కాల్పులకు ఆదేశించినటువంటి ఘట్టం కావచ్చు, తర్వాత 2001లో మళ్ళీ మలిదశ ఉద్యమంలో కాంగ్రెస్ ఏర్పాటైన తర్వాత 13 ఏళ్ల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినప్పటికీ ఆ సుదీర్ఘ పోరాటానికి తర్వాత మాత్రమే ఈల్డ్ అవ్వడము, ఇవన్నిటితోటి కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణకి నెంబర్ 1 విలను, దాని నుంచి కాపాడుకుంటేనే తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనే సందేశాన్ని కేసీఆర్ స్పష్టంగా ఈ వేదిక మీద నుంచి ఇచ్చారు. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లోని ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా తాము పోరాటం కొనసాగిస్తామనేటటువంటి సందేశము, అందుకు పార్టీ శ్రేణులన్నీ సిద్ధం కావాలి అనేటటువంటి సంకేతము ఆయన స్పష్టంగానే అందించారని చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా గతంలో అనేక సార్లు కాంగ్రెస్ పార్టీతోటి కలిసి నటిస్తున్నటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. అయితే వాటిని ఆధారంగా చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెచ్చుకుంది తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడానికి మాత్రం పెద్దగా ఏమీ ప్రయత్నించలేదు. తాను ఆమరణ నిరాహార దీక్ష చేసిన తర్వాత మాత్రమే ఈ ముందడుగు పడింది అనేటటువంటి కోణంలో కూడా కేసీఆర్ ప్రసంగాన్ని చూడాలనేది రాజకీయ విశ్లేషకుల అంచనాగా ఉంది. అంటే సాధారణంగా కేసీఆర్ చాలా టైము ఇస్తూ ఉంటారు కనుక కేసీఆర్ మళ్ళీ వస్తారా లేదా, కేసీఆర్ మళ్ళీ రంగంలోకి దిగుతారా లేదా అనే దానికి ఆయన స్పష్టంగానే కాచుకో కాంగ్రెస్, నేను వస్తున్నాను, రాష్ట్రమా ఊపిరి పీల్చుకో, రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి మాత్రమే ఆధారం. ఈ పార్టీ ఉండి ముందుండి పోరాటం చేసినప్పుడు మాత్రమే తెలంగాణ ప్రయోజనాలు నెరవేరుతాయి. అందువల్ల జాతీయ పార్టీలు నమ్ముకోకూడదు, ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ మీదే ఆధారపడాల్సి ఉంటుంది అంటూ ప్రజలకు స్పష్టంగా చెప్పడము, కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేస్తూ పొలిటికల్ స్పీచ్ అంతటినీ కూడా కాంగ్రెస్ చుట్టూనే తిప్పడము, అందులోని ప్రధానమైనటువంటి అంశాలని అంటే రాష్ట్రం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులన్నిటికీ కూడా కాంగ్రెసే కారణమని చెప్పి సూచించడము, ఏడాదిన్నర కాలంలో జరిగినటువంటి పరిణామాల్లో తెలంగాణ రాష్ట్రము చాలా నష్టపోయింది. తాను ఊహించని విధంగా, అంటే ఎన్నో కలలు కన్నాను తెలంగాణ గురించి, 10 ఏళ్ల పాటు ఆ కలలను సాకారం చేసేటటువంటి ప్రణాళిక రచించుకున్నాను. కానీ ఏడాదిన్నర కాలంలోనే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యం, అంటే కలలన్నింటినీ కూడా కలలైపోయే విధంగా వైఫల్య దిశలో రాష్ట్రాన్ని నడిపిస్తోంది. అందువల్ల మళ్ళీ బీఆర్ఎస్ ఈ బాధ్యతని బుధస్కంధాల మీద వేసుకోవాల్సి ఉంటుంది అనేటటువంటి సందేశాన్ని ఇవ్వడము, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఒక రకమైనటువంటి ప్రచారం, మా పార్టీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది, వాళ్ళ నాయకులు చేస్తున్నటువంటి ప్రకటనలు, ఇవన్నిటి మీద కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్రచారాన్ని కూడా తిప్పికొట్టడానికి కేసీఆర్ ఈ వేదికని సమర్థంగా వాడుకున్నారు. మేమెవరూ కూడా మీ ప్రభుత్వాన్ని పడగొట్టేటటువంటి అవకాశం లేదు, ప్రజలే మీ వీపులు సాపు చేస్తారు, వాళ్లే అధికారం ఇచ్చారు కనుక వాళ్లే పడగొడతారు అనేటటువంటి సంకేతం. అంటే బీఆర్ఎస్ వైపు రాజకీయంగా వేళ్ళు చూపడం ద్వారా బీఆర్ఎస్ కుట్రలు చేస్తోంది, అందుకనే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యేలు కొంతమందిని ఆకర్షించి పార్టీలో కలుపుకుంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ కుట్రలకు ప్రతి కుట్ర అంటే ప్రతి వ్యూహంగానే బీఆర్ఎస్ నాయకుల్ని ఆకర్షిస్తున్నాం అంటూ కాంగ్రెస్ పార్టీ చెబుతూ వస్తుంది. దీనిని తిప్పికొట్టే విధంగా మీ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బీఆర్ఎస్ ఎటువంటి ప్రయత్నం చేయదు, ప్రజలే పడగొడతారు ఎన్నికలు వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు. అంతవరకు కూడా ప్రజా ఉద్యమాలు పోరాటాలతోటే చేస్తాం తప్ప కాంగ్రెస్ పార్టీని ఎండగట్టడానికే ప్రయత్నం చేస్తాం తప్ప ప్రత్యేకించి రాజకీయంగా వ్యూహాత్మకంగా రాజకీయ వ్యూహాల్లో భాగంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి తీర్పుని భిన్నంగా వ్యవహరించడం కానీ, ప్రజలు ఎన్నుకున్నటువంటి అధికార ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నాలు కానీ చేయమనేటటువంటి ఒక సంకేతాన్ని కూడా కేసీఆర్ ఈ సభా సందర్భంగా 25 years BRS రజతోత్సవ సందర్భంగా ఇచ్చారు. ఇది కాంగ్రెస్ పార్టీని ప్రజల దృష్టిలో ప్రధానంగా మీరే ఎన్నుకున్నారు, మీరే నష్టపోతున్నారు, అందువల్ల రాష్ట్రం బాగుపడాలంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్కి పట్టం కట్టాలనేటటువంటి ఒక సంకేతాన్ని ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కాచుకో నేను వస్తున్నాను, రాష్ట్రమా ఊపిరి పీల్చుకో, ఇక మీ సమస్యలు అంటే రాష్ట్రంలో ఉండే ప్రజల సమస్యలకు అండగా ఉంటామనే స్పష్టమైనటువంటి మెసేజ్ తోటి క్లియర్ కట్గానే BRS యాక్షన్ ప్లాన్ కావచ్చు, లేదంటే కేసీఆర్ ఆలోచనలో ఉండేటటువంటి కార్యాచరణ కావచ్చు, దీనిని స్పష్టంగా ప్రజల ముందు పెట్టేందుకు ఆ రజతోత్సవ వేదికను కేసీఆర్ సమర్థంగా వినియోగించుకున్నారు అనేటటువంటి విశ్లేషణలు వెలువడుతున్నాయి.